నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో కోతల్లేని గుండె సర్జరీలు, వేలు చీకితే వంకర పళ్ళు, జ్ఞాపక శక్తిని ఎలా పెంచుకోవాలి, తాళం చెవి చేతిలో పెడితే మూర్ఛలు తగ్గుతాయా, ఇంకా సమస్య సలహా, health tip. Minimally invasive technology అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సర్జరీల తీరుతెన్నులు పూర్తిగా మారిపోయాయి. గుండెకు ఆపరేషన్ల విషయమే తీసుకుంటే ఇవాళ ఛాతీపై పెద్దగా కోత పెట్టాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు. కోతలు, ఘాట్లు, కీలాయిడ్లు, ఇన్ఫెక్షన్లు ఇలాంటి సమస్యలేవీ లేకుండా కేవలం చిన్న చిన్న రంధ్రాల సాయంతో చాలా తేలికగా గుండెకు మరమ్మతులు చేయొచ్చు. కోతల్లేని గుండె సర్జరీల గురించి డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.